ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మనం మంచి స్పేషియస్గా ఉన్న ఒక two BHK house అయితే చూడబోతున్నాము. ఫుల్ ఫర్నిష్డ్ వర్క్తో టోటల్ కంప్లీట్ అయిపోయింది. రెడీ టు మూవ్ హౌస్ ఇది. సో డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెప్తాను ఈ వీడియోలోని, పూర్తి వరకు చూడండి. ఎక్కువ టైం అయితే చూపించట్లేదు, సింపుల్గా నేను మీకు ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్లో హౌస్ మొత్తం అంతా కూడా చూపించేస్తాను. సో పూర్తి వరకు చూసి అన్నీ తెలుసుకుని కాంటాక్ట్ అవ్వండి. ఇప్పుడు మనం చూడబోతున్న ఇల్లు వచ్చేసరికి ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు ఫ్రెండ్స్. ఇది టోటల్ మొత్తం అంతా కూడా మనకి రెండు వందల గజాలు అయితే వస్తుంది. అదే సెంట్ల పరంగా చూసుకున్నట్లయితే కనుక four point one six cents అయితే ఉంటుంది. ఇది స్టార్టింగ్ పార్కింగ్ ఏరియా అయితే ఇచ్చేసారు, కార్ పార్కింగ్ ఏరియా ఇది మొత్తం అంతా. అండ్ బైక్స్ కూడా ఒక టూ బైక్స్ పెట్టుకునే ప్లేస్ కూడా ఉంది మెట్ల ల్యాండింగ్ పక్కన. సీలింగ్ మనకి సింపుల్గా తీసుకుని ఒక ఫ్లవర్ ప్యాటర్న్ అయితే ఇచ్చేసారు చూడండి. అండ్ ఈశాన్య మూలన చూసుకున్నట్లయితే కనుక టూ ట్యాప్ పాయింట్స్ అయితే వచ్చేసాయి. అండ్ ఇది నార్త్ వైపు వదిలిన ప్లేస్, ఇది ఒక ఫోర్ ఫీట్ అయితే వదిలేశారు. మెట్ల ల్యాండింగ్ కింద కామన్ టాయిలెట్ ఏమీ లేదు, వాష్ ఏరియా కింద అయితే ఇచ్చేసారు అది. అండ్ మెయిన్ డోర్ ఇదంతా కూడా టేకే, ఇదంతా కూడా రెండు బై నాలుగు సైజులో మనకి టైల్స్ అయితే యూజ్ చేశారు. ఇది హాల్ ఫ్రెండ్స్, ఇది ఇప్పుడు మనం చూస్తుంది. మనకి మెయిన్ ఏంటంటే స్పేషియస్గా ఉండాలి ఇల్లు అనేది, టోటల్ వర్క్ అంతా కూడా కంప్లీట్ అయిపోవాలి, రెడీ టు మూవ్ హౌస్ కావాలి అనుకున్నట్లయితే ఇదైతే తీసుకోవచ్చు. ఇలానే పక్కన ఇంకొక హౌస్ కూడా ఉంది, అది కూడా సేల్కి ఉంది. టోటల్గా రెండు హౌసెస్ అయితే సేల్కి అయితే ఉన్నాయి. సో హాల్లో చూసుకున్నట్లయితే రైట్ సైడ్ మనకి విండో అయితే ఇచ్చారు, గుమ్మం అంటూ ఏమీ లేదు, ఒక విండో ఇచ్చారు చూడండి. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే విండో ఫ్రేమింగ్ టోటల్ అంతా కూడా గ్రానైట్తోనే తీసుకున్నారు. అండ్ గుమ్మాలు కూడా గ్రానైటే వాడారు వీళ్ళు. ఇది టోటల్ మొత్తం అంతా కూడా ఇరవై ఐదు అంకణాలు అయితే ఉంటుంది ఫ్రెండ్స్ ల్యాండ్ మొత్తం అంతా అని. కట్టుబడి వచ్చేసరికి ఇరవై రెండు అంకణాలు అయితే ఇచ్చారు. అండ్ టీవీ యూనిట్ గురించి చూసుకున్నట్లయితే కనుక మనకి యూ షేప్లో ప్యానలింగ్ వర్క్ చేసేసారు. బ్యాక్గ్రౌండ్ అంతా కూడా మనకి గ్లాసీ ఫినిషింగ్ లామినేట్ వాడారు. కింద డ్రాస్ వచ్చేసాయి చూసుకోండి. అండ్ ఫ్రంట్ ఇది ఒక ఆర్చ్, ఇది ఇది జస్ట్ ఇలా దాటగానే మనం డైనింగ్ ఏరియాలోకి అయితే వెళ్ళిపోతాము. సో డైనింగ్ కానీ కిచెన్ కానీ అండ్ హాల్ కానీ రూమ్స్ అన్నీ కూడా మంచి స్పేషియస్గా అయితే వచ్చాయి. మేము కొలతలు తీసుకోలేదు ఫ్రెండ్స్, దానివల్ల కొలతలు అనేది ఈ వీడియోలో నేను పెట్టట్లేదు. జస్ట్ మీకు ఒక ప్లాన్ అయితే ఇస్తాను లాస్ట్లో, ఒకసారి చూసుకోండి. అది మనకి బిల్డింగ్కి సంబంధించిన ప్లానింగ్ అది. అండ్ ఇది చూసుకున్నట్లయితే ఇది పూజా రూమ్, ఇది ఒకసారి ఇది కూడా మీకు చూపించేస్తాను చూడండి. గుమ్మాలన్నీ కూడా గ్రానైట్ గుమ్మాలే. సో సింపుల్గా ఇది వచ్చేసరికి మనకి మూడున్నర బై నాలుగు సైజులు అయితే ఉండొచ్చు. ఒక టూ మెంబర్స్ అయితే కూర్చోవచ్చు అంతే ఇందులోని. పక్కనే చూసుకున్నట్లయితే కనుక కిచెన్ ఇచ్చేసారు, ఓపెన్ కిచెన్ ఇది. సో ప్లాట్ఫామ్ అనేది ఎల్ షేప్ ప్లాట్ఫామ్ అయితే ఇచ్చారు. వాల్ యూనిట్ స్టోరేజ్ బాగుంది ఎక్కువగా చెప్పాలంటే కనుక. సో లేడీస్కి వర్క్ చేసుకోవడం కూడా ఈజీగా అయితే ఉంది. ఇది ఎల్ షేప్లో ఉంది చూడండి కిచెన్ మొత్తం అంతాని. అండ్ బాస్కెట్స్ కూడా కొంచెం ఎక్కువగానే ఇచ్చారు.
సో బాటిల్ పుల్అవుట్ కూడా ఇచ్చారు ఇక్కడ, ఇదిగోండి చూపిస్తున్నాను చూసుకోండి. ఆయిల్ ఐటమ్స్ ఉంటాయి కదా, అట్లాంటివి ప్లేస్ చేసుకోవడం కోసం. స్టోరేజ్ అయితే మాత్రం బాగుంది ఫ్రెండ్స్, ఇది బాగా ఎక్కువగా అయితే ఇచ్చారు. అంతా గ్లాసీ ఫినిషింగ్ లామినేటే అండ్ సాఫ్ట్ క్లోజర్స్ కూడా ఇవి. బాగా లైట్ గ్రే అండ్ వైట్ కలర్లో తీసుకున్నారు లామినేట్ కలర్ కాంబినేషన్స్ వచ్చేసరికి. సో ఎదురుగా చూసుకున్నట్లయితే కనుక అది క్రాకరీ నెట్. అది ఒకసారి నేను హౌస్ అనేది ఎక్కడుంది ఏంటి అని చెప్తున్నాను చూడండి. ఈ హౌస్ వచ్చేసరికి మన నెల్లూరులో అయితే ఉండడం జరిగింది. నెల్లూరు గుడిపల్లిపాడులో అయితే ఉంటుంది. నర్కూర్ పోయే రోడ్డు నుంచి చూసారు కదా, దానికి దగ్గరలోనే ఉంటుంది. అండ్ ఇది ఒక లేఅవుట్లో అయితే ఉంటుంది ఫ్రెండ్స్. బయట వచ్చేసరికి థర్టీ త్రీ ఫీట్ రోడ్స్ అయితే వస్తున్నాయి. అండ్ దీనికి మీరు లోన్ కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడు మనం చూస్తున్న ఈ రూమ్ అనేది మాస్టర్ బెడ్రూమ్. ఇది మంచి స్పేషియస్గా ఉంది చూడండి. అండ్ అంతేకాదు కలర్ సెలెక్షన్ కూడా బాగా చేశారు ఇక్కడ. Light pink and white colour combination అయితే బాగుంటుంది. అండ్ వార్డ్రోబ్ సెలెక్షన్ కూడా బాగుంది చూడండి. టోటల్ మొత్తం అంతా కూడా హై గ్లాసీ ఫినిషింగ్ లామినేట్ తీసుకున్నారు. సెంటర్లో మనకి ఆ గోల్డ్ కలర్ యూజ్ చేయడం వల్ల ఇంకా మంచి లుక్ అయితే వచ్చింది. అండ్ విండోస్ కూడా మనకి చూసుకున్నట్లయితే పెద్దగానే ఇచ్చారు, చిన్న చిన్నవి కాకుండానే. ఇది మనం బీరువా పెట్టుకుంటాం కదా ఆ ప్లేస్ ఇది. ఒకసారి ఓపెన్ చేసి చూపించేస్తాను చూసుకోండి. సో బీరువా పెట్టుకుంటారని చెప్పేసి ముందుగానే అక్కడ కొంచెం ప్లేస్ అయితే వదిలేశారు. అండ్ ఈ పక్కన చూసుకున్నట్లయితే కనుక దీనికి సంబంధించిన అటాచ్డ్ బాత్రూమ్ ఇది. పదండి ఒకసారి ఇది కూడా చూపిస్తాను. హౌస్ అయితే మాత్రం బాగుంది ఫ్రెండ్స్. సింపుల్గా రెండు వందల గజాల్లో బాగా కట్టారు. ఇది స్పేషియస్గా ఉంది హౌస్ మొత్తం అంతాని. సో ఫ్రంట్ ఒక వాష్ బేసిన్ అయితే ఇచ్చేసారు. అండ్ ట్యాప్స్ అట్లా ఈ కమోడ్స్ మొత్తం అన్నీ కూడా బ్రాండెడ్ కంపెనీ యూజ్ చేశారు. అండ్ టైల్స్ కూడా వాల్ టైల్స్ అనేవి జస్ట్ ఒక ఏడు అడుగుల హైట్ వరకు వేసి వదిలేదు ఫ్రెండ్స్ వీళ్ళు. టోటల్ మొత్తం హైట్ అంతా కూడా ఇచ్చేసారు చూడండి, వాల్ టోటల్ హైట్ అంతాని బాగా ఇచ్చారు ఇవి. అండ్ షవర్ అనే కంపెనీ అయితే తీసుకున్నారు వీళ్ళు. పదండి ఒకసారి మనం వెళ్ళి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అయితే చూద్దాము. స్విచ్చెస్ అన్నీ కూడా గోల్డ్ మెడల్ కంపెనీ యూజ్ చేశారు వీళ్ళు. ప్లంబింగ్ వర్క్ మొత్తం అంతా కూడా ఆశీర్వాద్ కంపెనీ పైప్స్ యూజ్ చేశారు. అండ్ రైట్ మనం డోర్ తీయగానే ఇక్కడ చూసుకున్నట్లయితే కనుక వాల్కి ఒక విండో తీసుకున్నారు చూడండి. అది నార్త్ సైడ్ అయితే వస్తుంది మీకు. అండ్ ఈ పక్కన ఈ రూమ్లో వెస్ట్ సైడ్ వచ్చేసరికి వార్డ్రోబ్ తీసుకున్నారు. టోటల్ వాల్ మొత్తం అంతా కూడా ఇచ్చేసారు చూడండి. సో సీలింగ్ డిజైన్స్ కూడా చాలా సింపుల్గా ఉన్నాయి, నీట్గా ఉన్నాయి మొత్తం అన్నీ. రూమ్స్ కూడా బాగా పెద్దవి ఫ్రెండ్స్. ఇవి వచ్చేసరికి ఇప్పుడు మనం చూస్తున్న రూమ్ అనేది పన్నెండు ఇంటూ పదిహేను సైజులు అయితే ఉంటుంది. వీడియోలో మీకు పెద్ద క్లియర్గా అయితే తెలియకపోవచ్చు, డైరెక్ట్గా వచ్చి చూస్తే కనుక మీకు క్లారిటీ అయితే వచ్చేస్తుంది. రూమ్స్ అయితే పెద్దవి ఇవి. అండ్ దీనికి ఒక అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇచ్చారు, ఒకసారి చూపిస్తాను చూడండి. ఫ్రంట్ ఇది డ్రెస్సింగ్ ఏరియా కింద అయితే యూజ్ చేసుకోవచ్చు. ఒక చిన్న వాష్ బేసిన్ కూడా ఇచ్చేసారు ఇక్కడ. అండ్ ఈ పక్కన చూసుకున్నట్లయితే ఇది ఇంకొక బాత్రూమ్. ఇది ఇది నాలుగు ఇంటూ ఏడు సైజులు అయితే ఉండొచ్చు.
బాగా ఇచ్చారు. బాత్రూమ్స్ రెండు కూడా పెద్ద పెద్దవి అయితే ఇచ్చారు. సో ప్రైస్ కూడా ఎంత ప్రైస్ చెప్తున్నారు ఏంటి అని చెప్తున్నాను చూడండి. ఈ హౌస్ ఉంది, పక్కన ఇంకొక హౌస్ అయితే ఉంది. మనకి ఒక్కొక్క హౌస్ ప్రైస్ వచ్చేసరికి డెబ్బై లక్షలు అయితే చెప్తున్నారు, సెవెంటీ ల్యాక్స్ అయితే చెప్తున్నారు. అమౌంట్ ఫిక్స్డ్ అయితే కాదు, తగ్గిస్తారు, మాట్లాడవచ్చు. సో తీసుకుందాం అనుకున్న వాళ్ళు డిస్క్రిప్షన్లో ఛానల్ నెంబర్ ఉంటుంది కదా, ఒకసారి చెక్ చేసి కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఫ్రెండ్స్, ఇప్పుడు వీడియో చూస్తున్న వాళ్ళలో కూడా ఎవరైనా వాళ్ళ ప్రాపర్టీ అనేది ఏపీ లేదా తెలంగాణలో ఎక్కడి నుంచి అయినా కూడా మీరు సేల్ చేయించవచ్చు. సో డీటెయిల్స్ ఇవన్నీ కూడా కావాలి అనుకున్నట్లయితే ఒకసారి డిస్క్రిప్షన్లో చెక్ చేయండి, కాంటాక్ట్ డీటెయిల్స్ ఇవన్నీ కూడా ఉంటాయి. ఒకసారి కాంటాక్ట్ అవుతే మేము ఎక్స్ప్లెయిన్ చేస్తాము. సో బయటికి అయితే వచ్చేసాము. మనకి ఇందులో చూసుకున్నట్లయితే ఒక కార్ పార్కింగ్ ఏరియా, అట్లాగే ఒక బైక్ పార్కింగ్ ఏరియా కూడా వచ్చినట్లే. మెట్ల ల్యాండింగ్ కింద వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి. అండ్ స్టెప్స్ చూస్తున్నారా, మొత్తం అంతా కూడా గ్రానైట్తో తీసుకున్నారు వీళ్ళు. అండ్ రైలింగ్ వచ్చేసరికి ఎస్ఎస్ రైలింగ్ అయితే ఇచ్చారు. సో రైట్ పైకి అయితే వచ్చేసాం మనం. సో పైన చూసుకున్నట్లయితే కనుక సిమెంట్ వాటర్ ట్యాంక్ అయితే కనబడుతుంది చూడండి. సో ఇది ఫ్రెండ్స్ ఫైనల్గా వీడియో అనేది మీకు నచ్చిందని నేనైతే అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అండ్ ఫస్ట్ టైం చూస్తున్న మీ ఛానల్ అనుకున్నట్లయితే కనుక ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని కొంచెం సపోర్ట్ చేయండి. మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్ మరొక మంచి వీడియోతో. Thanks for watching guys.